Welcome to Lalnath. ఈరోజు మనం కోర్ట్ ఆఫ్ సెషన్స్ గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. సెషన్స్ కోర్టు భారతదేశంలోని ఒక ముఖ్యమైన క్రిమినల్ కోర్టు. ఇది Code of Criminal Procedure 1973 ప్రకారం ఏర్పాటు చేయబడుతుంది. ఇది జిల్లా స్థాయిలో ఉన్న అత్యున్నత క్రిమినల్ కోర్టు. ఇది మేజిస్ట్రేట్ కోర్టుల పరిధికి మించిన తీవ్రమైన నేరాలను విచారించడానికి ఈ కోర్టు అధికారం ఉంది. నెక్స్ట్, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సెషన్ డివిజన్కి ఒక సెషన్స్ కోర్టు ఏర్పాటు చేయాలి. ఆ కోర్టుకు హైకోర్టు ఒక సెషన్ జడ్జి నియమిస్తుంది. హైకోర్టు అవసరమైతే అడిషనల్ సెషన్ జడ్జి మరియు అసిస్టెంట్ సెషన్ జడ్జి కూడా నియమించవచ్చు. అధికార పరిధి వచ్చేసి సెషన్స్ కోర్టు క్రింది విధమైన తీవ్ర నేరాలకు విచారించగలదు: హత్య, మర్డర్, IPC 302, rape, IPC 376, దొంగతనం, దోపిడీ, అపహరణ వంటి నేరాలు. అదనంగా ఇవి మెజిస్ట్రేట్ కోర్టుల తీర్పులపై అప్పీల్ కూడా వినగలదు. సెషన్స్ కోర్ట్స్ యొక్క అధికారాలు: విచారణ అధికారాలు, ట్రయల్ పవర్స్. ఏ నేరాన్నైనా విచారించవచ్చు, ఐపీసీ లేదా ఇతర చట్టాల ప్రకారం. శిక్ష విధించే అధికారం. ఏ శిక్ష అయినా విధించవచ్చు. అందులో ఒక జీవిత ఖైదు లేదా మరణదండన కూడా ఉండవచ్చు. అయితే సెషన్స్ కోర్టు విధించిన మరణదండన తప్పనిసరిగా హైకోర్టు ఆమోదం పొందాలి. నెక్స్ట్, అప్పీల్ అధికారం. తక్కువ స్థాయి క్రిమినల్ కోర్టుల తీర్పులపై అప్పీలు వినగలదు. రివిజన్ అధికారం. తక్కువ కోర్టుల తీర్పులను పరిశీలించి సరిదిద్దే అధికారం ఉంది. సెషన్స్ కోర్టు జిల్లా స్థాయిలో ఉన్న అత్యున్నత క్రిమినల్ కోర్టు. తీవ్రమైన నేరాలకు న్యాయం చేయడంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. దీని తీర్పులు నేర విచారణలో న్యాయ వ్యవస్థకు బలమైన పునాదులు వేస్తాయి. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.